Hi, welcome to R V's Food and Travel. ఈరోజు నేను Kukke సుబ్రమణ్య స్వామి ఆలయానికి వచ్చాను. Kukke బెంగళూరు నుంచి రెండు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. Kukke సుబ్రమణ్య స్వామి ఆలయం ప్రకృతి సౌందర్యాల మధ్య కుమార పర్వత శ్రేణులలో దారా నది తీరాన ఉన్న సుబ్రహ్మణ్యం అనే గ్రామంలో ఉంది. కనిపిస్తోంది కదా, ఇదే Kukke సుబ్రమణ్య స్వామి ఆలయ రాజగోపురం. ఇక్కడ విశేషం ఏంటంటే Subrahmanya స్వామిని నాగదేవతగా కొలుస్తారు. పూర్వం గరుడికి భయపడి దివ్య సర్పమైన Vasuku, ఇతర సర్పాలు Subrahmanya స్వామి దగ్గర శరణు పొందాయని పురాణాలు చెప్తున్నాయి. పూర్వం ఈ గ్రామాన్ని కుక్కీపట్నంగా పిలిచేవారు. క్రమంగా Kukke సుబ్రహ్మణ్యంగా ప్రాచుర్యం చెందింది. ఇక్కడ నాగదోష పరిహారాలు చేసుకున్న వారికి జీవితంలో ఏ కష్టం రాదని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో జరిగే Sarpadosha పూజల్లో ఆశ్లేష బలి, సర్ప సంస్కారం ముఖ్యమైన పూజలు. సాధారణంగా గర్భగుడికి ముందు వైపు నుంచి భక్తులు దేవుని దర్శించుకుంటారు. కానీ ఇక్కడ దేవస్థానం వెనక వైపున తలుపు నుంచి ఆలయ ప్రాంగణాన్ని చేరుకొని మూల విరాట్ చుట్టూ ప్రదక్షిణం చేస్తారు. ఈ ఆలయం ఉదయం నాలుగు నుంచి రాత్రి ఎనిమిదిన్నర దాకా తెరిచుంటుంది. ఈ ఆలయంలో అన్ని రకాల పూజలు, సేవలు చేస్తారు. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.